పేతురు లేచి పండగలోనికి వచ్చే వారికి తెలియచేయవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి వారు కూడా ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివేవారే కదా, వారు కూడా ధర్మశాస్త్ర గ్రంథాన్ని వినేవారే కదా, ధర్మశాస్త్ర గ్రంథ ఆజ్ఞలను పాటించేవారు కదా. అంటే వాళ్ళు నామకార్థంగా వాళ్ళు ఏదో వస్తున్నామనేటువంటి విధంగా, వాళ్ళు చెయ్యాలనేటువంటి విధంగా వస్తున్నారే తప్ప వారిలో ఎవరిలో కూడా ఇలాంటి సంఘటన జరుగుతుంది, దేవుని ఆత్మ అభిషేకంతో మనం నింపబడాలి, దేవుని ఆత్మ మన మీద మన పిల్లల మీద కుమ్మరించబడాలనే ఆశ వారిలో లేదు. అందుకనే దేవుని ఆత్మ కుమ్మరించబడిన వారి మీద వీళ్ళు ఏం చేస్తున్నారంటే అవమానపరుస్తున్నారు వారిని, నిందలేస్తున్నారు వారిని. అప్పుడు పేతురు లేచి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము మత్తులం కాదు, మేము అల్లరితో లేము, మేము వ్యసనములతో లేము, మేము దేవుని ఆత్మతో నింపబడ్డామని పేతురు లేచి చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. వారిని దేవుడు ఎందుకు అభిషేకించుకున్నాడు అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలనేటువంటి పనిలో వారిని ముఖ్య పాత్రలుగా దేవుడు ఎన్నుకున్నాడు. స్తోత్రం చెప్పండి. ఎలాగా ముఖ్య పాత్రలుగా వారిని ఎన్నుకున్నాడు. సౌలును ఎందుకు అభిషేకించాడు దేవుడు అని అంటే ఇజ్రాయేలులను పరిపాలన చేయుటలో సౌలును రాజుగా దేవుడు ఎన్నుకున్నాడు. ఈరోజు నిన్ను, నన్ను, మన పిల్లల్ని, ప్రతి ఒక్కరిని ఆయన ఎన్నుకొని ఆయన ధారాళమైనటువంటి ఆత్మ అభిషేకంతో మనల్ని నింపాలని అనుకుంటున్నాడు. అయితే యెరూషలేము నుంచి వెళ్ళక నా వలన తండ్రి మీకు చేసిన వాగ్దానం కొరకు మీరు కనిపెట్టండి అనే విషయంలో మనం చాలా ఫెయిల్యూర్ అయిపోయాము. అంటే కనిపెట్టి ప్రార్థన చేసేవారు లేరు, కనిపెట్టి దేవుని ఆత్మాభిషేకం పొందాలని ఆశ కలిగిన వారు లేరు. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నన్ను కోరుకున్నాడు, నాలో ఏముంది ఆయన నన్ను కోరుకోవటానికి అనేటువంటి వివేచన, వివేకము ఇప్పుడున్న వారికి ఎవరికి లేదు. అందుచేత ఆ కారణము చేత ఈరోజు దేవుని ఆత్మను పొందుకోవటం, దేవుని అభిషేకంతో నింపబడటం అనేది కనుమరుగైపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏ పరిస్థితి? కనుమరుగైపోతుంది, కనుమరుగైపోతా ఉన్నాయి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, దేవుడు తన అభిషేకంతో నిన్ను నింపుకోవాలని ఆశపడుతున్నాడు.